నెల్లూరు వాసులు ఈ వేసవిలో 60 డిగ్రీల ఎండను సైతం తట్టుకునే విధంగా హావెల్స్ లాయిడ్ స్టెల్లార్ అనే వినూత్న మోడల్ను ప్రవేశపెట్టిందని శ్రీకుమార్ ఏజెన్సీస్ అధినేత రవీంద్ర వర్మ, హావెల్స్ ఏపీ స్టేట్ హెడ్ హేమసుందర్ తెలిపారు. ఈ మోడల్ ఒక అద్భుతమైన ఆవిష్కరణ అని తెలిపారు. వేసవి ఎండను తట్టుకునే విధంగానే కాకుండా ఎయిర్ ప్యూరిఫైయర్గా కూడా ఈ మోడల్ పనిచేస్తుందన్నారు. వినియోగదారుల అభిరుచికి తగినట్టుగా ఇండోర్ను ఏర్పాటు చేసుకునే విధంగా ఉందన్నారు. ఇవే కాకుండా ఎన్నో అత్యాధునిక ఫీచర్స్ను కలిగిన హావెల్స్ లాయిడ్ స్టెల్లార్ ఏసీ మోడల్ తప్పకుండా వినియోగదారుల మన్ననలు పొందుతుందని ఆకాంక్షించారు.
నెల్లూరు అందరికీ కూడా హావెల్స్ లాయిడ్ నుంచి శుభాకాంక్షలు. ఈవేళ హావెల్స్ లాయిడ్ స్టెల్లార్ అనే ఒక వినూత్నమైన ఏసీని ప్రవేశపెట్టబడింది, లాంచ్ చేయడం జరుగుతుంది మన నెల్లూరు సిటీలోని. ఇది హెవీ డ్యూటీ మిషన్ అండి. 60 డిగ్రీల టెంపరేచర్ వరకు కూడా ఇది పనిచేస్తుంది. అన్ని కంపెనీలు కూడా 50 to 54 degrees వరకే పనిచేస్తుంది. ఈ మిషన్ని ఎంత టెంపరేచర్ ఉన్నా సరే దాన్ని పనిచేసేలాగా దాన్ని డిజైన్ చేయబడింది. That two ఈ మిషన్ ఒక ఇంటీరియర్ డిజైన్ మోడల్ అన్నమాట. ఇప్పటి వరకు ఎవరు కూడా, అంటే మనకి ఇంటీరియర్లో ఎలా కావాలంటే దాన్ని అలాగా ఉన్న బ్యాక్గ్రౌండ్ బట్టి దాన్ని సెట్ చేసుకోవచ్చు. దాని ప్యానల్స్ని అన్నీ కూడా మార్చుకోవచ్చు. అలాగే ఇది with built in air purifier ఉంటుంది. మనం ఏసీగా వాడుకోవచ్చు. రూమ్లో ఎక్కువగా ఎయిర్ ప్యూరిఫై లేకపోయినా దాన్ని ఎయిర్ ప్యూరిఫైయర్ కింద కూడా సింగిల్గా కూడా వాడుకోవచ్చు. ఏసీ కిందే కాకుండా ప్యూరిఫైయర్ కింద కూడా వాడుకోవచ్చు. It's a multi functioning machine అంటాము. This is ఇండియాలో ఫస్ట్ టైము మన మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్. హావెల్స్ అనేది India product. So as per మన మోడీ గవర్నమెంట్ ప్రకారం, మన గవర్నమెంట్ ప్రకారం కూడా ఇది మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ దీన్ని డిజైన్ చేయడం జరిగింది. Thank you all.
Nellore వాస్తవ్యులందరికీ శుభాకాంక్షలు హావెల్స్ తరపున మరియు లాయిడ్ తరపున. సో ఇప్పటివరకు చాలా చాలా కంపెనీల ఏసీలు ఒకే కూలింగ్ ఒక్క ప్రోడక్ట్ని ఒక్కటే నేపథ్యంలో వస్తూ ఉన్నాయి. కాకపోతే ప్రతి ఒక్కటి ఏంటంటే మోడర్నేటివ్ కాన్సెప్ట్లో ఇంటీరియర్ డిజైన్ కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటూ ప్రతి రోప్ లైటింగ్ కానీ, డిజైనింగ్ కానీ, మీ వాల్, మీ బ్యాక్గ్రౌండ్ కలర్స్కి తగ్గట్టుగా, మీ అభిరుచికి తగ్గట్టుగా వచ్చే ఏసీ, అంటే కూలింగ్తో పాటు కంటికి కూడా కనువిందు చేసే మోడల్ ఏసీలు ఇవి ఈ సంవత్సరం లాంచ్ చేయబడ్డాయి. ఇది హావెల్స్ నుంచి ఒక మంచి గిఫ్ట్గా చెప్పొచ్చు. So thank you all.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.